ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే మొదలు పెడుతున్నానండి. వీడియోని మొదలుపెట్టే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మీ నుండి దూరమైన వ్యక్తి ఈరోజు రాత్రికి మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు అనేది మనము బాబా గారి మాటల్లో విందామండి. ముందుగా అయితే బాబా గారికి నమస్కరించుకొని మనస్ఫూర్తిగా నమ్మకంతో వినండి ఫ్రెండ్స్. సో తల్లి, ఎవరైతే నీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళు ఈరోజు రాత్రికి ఏం ఆలోచించబోతున్నారు అంటే, ముందు ముందుగా మీరు ఇచ్చిన ప్రేమని వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా, పట్టించుకోకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడైతే వాళ్ళు మీరు ఇచ్చిన ప్రేమని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. అలానే మీతో మాట్లాడితే బాగుంటుంది, మీ దగ్గరికి వస్తే బాగుంటుంది అని ఎన్నో కలలు కంటున్నారు. తల్లి, మీరు ఇచ్చిన ప్రేమ తనకి ఎవ్వరు ఇవ్వరు అని తన ఆలోచనలలో అయితే అనుకుంటున్నారు. అలానే ఈరోజు రాత్రికి వాళ్ళు మీతో ఉన్న ప్రతి సిచ్యువేషన్ని కూడా గుర్తు చేసుకోబోతున్నారు. మీరు ఇచ్చిన ప్రేమ, మీతో ఉన్నప్పుడు వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, మీరిద్దరు కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేశారు, మీరిద్దరు కలిసి మాట్లాడుకున్న మాటలు ప్రతిదీ కూడా వాళ్ళు గుర్తు చేసుకోబోతున్నారు. నువ్విచ్చే ప్రేమ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వరు, నీ దగ్గర దొరికిన సంతోషము ఇంకెక్కడా దొరకదేమో అని ఆలోచించబోతున్నారు తల్లి. అలానే నువ్వు చూపించే ప్రేమ ఒక తల్లి లాంటిది. నువ్వు చాలా ధైర్యవంతురాలివి. నువ్వు నీ కాళ్ళ మీద నిలబడి ఒకరి మీద ఆధారపడకుండా, నువ్వు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోకుండా చాలా దర్జాగా ఉండే ఒక వ్యక్తివి అని వాళ్ళు అనుకుంటున్నారు. అలానే వాళ్ళు మీ నుండి దూరం అయిపోయిన తర్వాత మీ విలువ ఏమిటో వాళ్ళకి తెలిసింది తల్లి. ఖచ్చితంగా వాళ్ళు మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, మీరు ఇచ్చిన ప్రేమని మళ్ళీ పొందాలి, మీతో ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, ఇలాంటి ప్రేమ నాకు మళ్ళీ దక్కుతుందా లేదా, ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారు తల్లి. నువ్వు ఒక తల్లిలా వాళ్ళని చూసుకున్న ప్రతి సిచ్యువేషన్ని కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. మీతో ఉంటే జీవితం చాలా బాగుంటుంది, మళ్ళీ నేను నా వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, నా వ్యక్తితో మాట్లాడాలి, నేను వెళితే ముందు ఇచ్చినంత ప్రేమ నాకు ఇస్తుందా, ఇలా చాలా చాలా ఆలోచనలో మునిగి తేలుతున్నారు తల్లి. అలానే ముందు మీరు ఇచ్చిన ప్రేమని వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా మిమ్మల్ని ఒక చీడ పురుగులా చూశారు కదా, అది కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ముందు నా వ్యక్తి, నా మనసులో ఉన్న వ్యక్తి నన్ను ఇంతలా ప్రేమించింది, నేను ఏమాత్రం పట్టించుకోకుండా తనని దూరం పెట్టాను, నాకు నువ్వుంటే ఎంత, లేకుంటే ఎంత అన్నట్లు నేను వాళ్ళతో ప్రవర్తించాను. ఇప్పుడు నేను వెళితే ఆ ప్రేమ నాకు ఇస్తుందా లేదా అన్న ఆందోళనలో కూడా ఉన్నారు తల్లి. ఇంకా మీ గురించి, మీ ప్రేమ గురించి మాటల్లో చెప్పలేనంతగా వాళ్ళకి ఆలోచనలైతే మొదలయ్యాయి. మీతో ఉన్నప్పుడు ఉన్న సంతోషాన్ని వాళ్ళు పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. మీరు చూపించే ప్రేమ ఇంక ఎవ్వరూ చూపించరు, ఎవ్వరి దగ్గర అంత ప్రేమ దక్కదు అనే ఆలోచనలతో మునిగి తేలుతున్నారు తల్లి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మనసులో మీ మీద చెప్పలేనంత ప్రేమ ఈరోజు రాత్రికైతే మొదలవుతుంది. కొంతమంది అయితే వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకొని మీ నుండి వెళ్ళిపోయారు. అది కూడా తలుచుకొని చాలా చాలా బాధపడుతున్నారు. నేను నా పర్సన్ని వదిలేసి వెళ్ళిపోయాను కదా, ఇప్పుడు నేను వెళితే నన్ను స్వీకరిస్తుందా, ముందున్నంత ప్రేమ నాకు ఇస్తుందా, ఇలా ఎన్నో ఆలోచనలతో మునిగి తేలుతున్నారు తల్లి. అలానే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన తరువాత అక్కడ వాళ్ళకి ఎవరు ఎంత ప్రేమ చూపించినా కానీ ఆ ప్రేమ ఏది కూడా వాళ్ళు మనసుకి రావడం లేదు తల్లి. ఎవరు మాట్లాడినా, ఎవరు ప్రేమ చూపించినా, ఏది ఎవరు ఇచ్చినా సరే మీరు ఇచ్చినట్లే ఫీల్ అయిపోతున్నారు. మీ దగ్గర ఉంటే చాలా సంతోషంగా ఉంటాను, ఇంకా ఎక్కడ కూడా నేను సంతోషంగా ఉండలేనేమో అని ఇలా ఏవేవో ఆలోచనలతో సతమతమవుతున్నారు తల్లి అని బాబాగారైతే ఈ వీడియోలో మనకు చెబుతున్నారండి. చూశారు కదా, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఈరోజు రాత్రికి ఎంత మంచిగా ఆలోచించబోతున్నారు. ప్రతి ఒక్కరి మనసులో ఉన్న వాళ్ళ వ్యక్తి మళ్ళీ తిరిగి వాళ్ళ లైఫ్లోకి ప్రేమతో రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఆ సాయిబాబా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలి అని కూడా అనుకుంటున్నాను. Thank you అండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.